ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మనం ఈరోజు ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలా తక్కువ ఖర్చుతో అద్భుతమైన పరిహారం, అద్భుతమైన ఫలితాలను కలిగించే ఉపాయం తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు కదా, పసుపు కొమ్ములు, ఎండినవి పచ్చివి కాదు. ఈ రోజున పసుపు కొమ్ముతో మనం ఈ పరిహారం చేసుకుంటే, ఈ ఉపాయం చేసుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. పసుపులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మన పూజా విధానంలో ఒక భాగం కుంకుమ కూడా పసుపు కొమ్ముతో చేస్తారు. జ్యోతిశాస్త్ర ప్రకారం పసుపు చాలా ఉపయోగాలు, ఉపాయాలు ఉన్నాయి. పసుపు కొమ్ముని ఎలా వాడుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఈరోజు మనం చెప్పుకోబోయే ఉపాయం చాలా చిన్నది. దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల ధన సమస్యలు, వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు, అనారోగ్య సమస్యలు, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా మెల్లమెల్లగా బయటపడడానికి ఒక మార్గం. మీకు నేను పాయింట్ టు పాయింట్ ఎలా చేసుకోవాలి, ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు ఏ విధంగా చేయాలో మీకు వివరిస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సినవి ఎల్లో కలర్లో, అంటే మామూలుగా పసుపు కొమ్ము చిన్నదైనా పెద్దదైనా ఒక చిన్నది కావాలి. అలాగే పెసరపప్పు, అంటే మామూలుగా మనం స్వామివారికి నైవేద్యం పెట్టడానికి బెల్లం, అలాగే దారం, తావీజు, ఎల్లో కలర్ దారం, అలాగే పువ్వు ఒత్తు, అంటే ఏకవత్తు కావాలి. మీకు ఏకవత్తు అయినా పర్వాలేదు, అంటే ఒక ఒత్తు వెలిగించే దీపం కావాలి. ఎల్లో కలర్ క్లాత్ కావాలి, అంటే టవల్ కానీ వస్త్రాలు కానీ వాడుకోవడానికి. మీకు నేను ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఈ ఉపాయం ఎప్పుడు చేయాలి అంటే ఇది గురువారం నాడు చేయాలి. మంచి గురువారం నాడు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ ఉపాయం ఉదయం ఐదు నుంచి ఉదయం పది గంటలలోపు మాత్రమే చేయాలి. ఈ ఉపాయాన్ని మీరు మీ పూజా మందిరం చేసుకోవాలి. మీరు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పూజా మందిరంలోకి వెళ్ళండి. ఇంట్లో నెలసరి ఉన్నప్పుడు కానీ, అలాగే చనిపోయిన వారు అంటే అంటే శ్రద్ధకర్మలు, అంటే పదిహేను రోజులు అవ్వకముందు చిన్న కర్మ పెద్ద కర్మ ఇలాంటివి అవ్వకుండా చేయడానికి లేదు. అంటే అలాంటిది ఏదన్నా ఉంటే కనుక ఈ ఉపాయం చేయవద్దు. అలాగే ఇంట్లో పిల్లలకి మా చూచి అంటే మనకి మామూలుగా పొంగు, అలాగే వేరే వేరే ఏదన్నా సమస్యలు ఉన్నప్పుడు ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఈ ఉపాయానికి మామూలుగా ఇంట్లో ఆడవారైనా మగవారైనా పెద్ద పిల్లలు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ ఉపాయం చేయడం వల్ల గురుగ్రహానికి యొక్క బలం పెరుగుతుంది. మన జాతకంలో గురుబలం తక్కువ ఉన్నప్పుడు, అలాగే దైవానుకూలం తక్కువ ఉన్నప్పుడు ఈ ఉపాయం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ దగ్గర ఏదన్నా మీరు స్నానాది కార్యక్రమం ముగించుకున్న తర్వాత మీ దగ్గర ఎల్లో కలర్ బట్టలు ఏదన్నా ఉంటే ధరించండి. మీ దగ్గర ఎల్లో కలర్ బట్టలు లేవు, టవల్ ఉన్నా సరే భుజం మీద వేసుకోండి. ఆడవారైతే శారీ ఉంటే శారీ కట్టుకోవచ్చు, బ్లౌజు ఉన్నా ఎల్లో కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు. అలాగే మగవారు మా దగ్గర ఎల్లో కలర్ ఏమీ లేదంటే కర్చీఫ్ ఉన్నా పర్వాలేదు, నాప్కిన్ ఉన్నా పర్వాలేదు, లేకపోతే ఇలా క్లాత్ ఏదన్నా ఉన్నా పర్వాలేదు, భుజం మీద వేసుకోవాలి కంపల్సరీగా. అది మస్ట్ అండ్ should అనమాట. ఇంకొకటి ఏంటంటే, మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ వస్త్రాలు మాత్రం ధరించకూడదు. బాగా గుర్తుంచుకోండి. బ్లాక్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ, పైన ఒకటి వేసుకున్నాం కదండి, కింద అలా బ్లూ కలర్ కానీ బ్లాక్ కలర్ వస్త్రాన్ని ఇప్పుడు కూడా ధరించకూడదు ఈ ఉపాయం చేసేటప్పుడు. అలాగే మీరు మీ పూజా మందిరంలో విష్ణుమూర్తి పటం కానీ, శ్రీమన్నారాయణ పటం కానీ, వెంకటేశ్వర పటం కానీ, కృష్ణుడి పటం కానీ, రాముడి పటం కానీ ఉంటే ఆ పటం ముందు ఈ ఉపాయాన్ని చేసుకోవాలి. ముందు ఏం చేయాలంటే, ఆవు నెయ్యిని మీకు ఏకవత్తి చూపిస్తున్నాను కదా, ఆవు నెయ్యి పోసుకొని ఏకవత్తి అంటే ఇది పువ్వొత్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఏకవత్తిని వెలిగించుకోండి. మీకు చూపించడానికి మిత్రులారా జస్ట్ it is a మీకు ఒక ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. ఇలా వెలిగించుకోండి. ఇలా మా దగ్గర ఏకవత్తి వెలిగించుకునే లేదనుకుంటే పువ్వు ఒత్తి పెట్టి ఇలా పువ్వు ఒత్తి చేసుకొని ఒక ఒత్తి మాత్రమే వెలిగించండి. ఒత్తి పైకి చూస్తూ ఉండాలి. కంపల్సరిగా ఆవు నెయ్యి కావాలి. దీనికి ఎలాంటి వేరే నూనెలు వాడకూడదు, ఆవు నెయ్యితోనే చేయాలి. అలాగే మీరు స్వామివారి పట్టం ముందు దీపం వెలిగించారు, స్వామివారిని మనసు తలుచుకోండి. స్వామివారికి నైవేద్యంగా బెల్లం, వడపప్పు అంటే పెసరపప్పుని నానబెట్టి చేస్తాం కదా, వడపప్పు నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత మీ ఎదురుగా ఉన్న పసుపు కొమ్ము, ఈ చిన్నది కానీ చిన్న మొక్క అయినా పెద్దదైనా సరే, ఈ పసుపు కొమ్ముని ఎల్లో కలర్ దారం మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ దారం, ఎల్లో కలర్ దారం తీసుకోండి, పసుపు కలర్ దారం తీసుకోండి.
మీరు దారం చుట్టుతూ మీ మనసులో స్వామివారి మంత్రాన్ని, ఒక మంత్రం చెప్తాను, ఇలా చుడుతూ కుడి చేతు చుట్టాలా ఎడం చేతు చుట్టాలంటే అలాంటి నియమ నిబంధన ఏమీ లేదు. రెండు చేతులతో చుట్టుకోవచ్చు, రెండు చేతులతో పని చేయాలి. మీరు ఒక మంత్రాన్ని మనసులో అనుకుంటూ ఉండాలి. మీ మనసులో ముందు కోరిక చెప్పుకోండి. స్వామి నాకు ఈ సమస్య ఉంది, భార్యాభర్తల సమస్య అయితే భార్యాభర్తల సమస్య, వ్యాపార సమస్య అయితే వ్యాపార సమస్య, ఆర్థిక సమస్య అయితే ఆర్థిక సమస్య, ఇది ఏదైతే సమస్య ఉందో, అనారోగ్య సమస్య ఉంటే అనారోగ్య సమస్య, ఏదైతే ఉందో ఆ సమస్య చెప్తూ మీరు మనసులో అనుకుంటూ దారాన్ని చుట్టుకోండి. ఈ దారాన్ని చుడుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, మీరు అనుకోవాల్సిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇది ఇది దారాన్ని చుడుతూ జపించాలా అంటే దారాన్ని ముందు చుట్టుకోండి. ఇలా దారాన్ని ఎన్ని చుట్టు చుట్టాలంటే దై కవర్ అయ్యే వరకు చుట్టుకోండి, ఇలా ముందు చుట్టుకోండి. తర్వాత ఈ దారాన్ని ఏదైతే పసుపు కొమ్ముని స్వామివారి ముందు పెట్టి జస్ట్ మొత్తం చుట్టాల్సిన అవసరం లేదు, ఒక ఇరవై నుంచి ముప్పై రౌండ్లు చుట్టండి చాలు. పసుపు దారం చుట్టండి పసుపు కొమ్మకి. తర్వాత మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మీ దగ్గర ఎలాంటి జపమాల ఉన్నా, రుద్రాక్షమాల కావచ్చు, తులసిమాల కావచ్చు, పటికమాల కావచ్చు, ఏ మాల ఉన్నా సరే దాంతో జపం చేసుకోవచ్చు. జపమాల లేదు అనుకునేవారు మీరు ఏదైనా గింజలు, ఎలాంటి గింజలతో అయినా పక్కన పెట్టుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని పక్కన పెట్టుకోండి. పెసరపప్పుతోనే కాదు, ఏదైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది జపం అయిపోయిన తర్వాత మీరు దేవుడి ముందు పెట్టిన ఏదైతే మనం దారం చుట్టుకున్నాం కదా, దేవుడి ముందు పెట్టాం పసుపు కొమ్ముని మీరు చేతిలో తీసుకొని, ఇలా కుడి చేతిలో తీసుకొని మీరు మీ సంకల్పాన్ని మరొకసారి చెప్పుకొని మీరు దీన్ని యాస్టీజ్గా మీరు మామూలుగా పసుపు కలర్ దారం అంటే బంధన దారం ఉంటుంది కదా, ఇలాంటి దారంలో కూడా కట్టుకొని అవసరమైతే ఈ దారాన్ని కట్టుకొని మీ చేతికి కట్టుకోవచ్చు. మగవారు మణికట్టు కట్టుకోవచ్చు, ఆడవారు కూడా కట్టుకోవచ్చు. కుడి చేతికి కట్టుకోవాలి. ఒకవేళ మీకు అవకాశం ఉంటే ఇలాంటి తావీజు ఒకటి సంపాదించుకోండి. చిన్న పసుపు కొమ్మే తీసుకోండి, చక్కగా దారం చుట్టండి, తావీజులో పెట్టుకోండి. తావీజులో పెట్టుకో అంటే ఇంట్లో చిన్న కొమ్ము అనుకోండి, చూపిస్తాను మీకు నేను. ఇందులో చిన్న మొక్క తీసుకుందాం, ఇదిగోండి, ఇంత మొక్క అయినా పర్వాలేదు, దీన్ని దారం చుట్టినా పర్వాలేదు. ఇలా తావీజులో పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా స్వామివారికి ఇంతకుముందు అంటే ఇది పెట్టుకునే ముందు మళ్ళీ చెప్తున్నాను, మీరు పెట్టుకునే ముందు ఈ దా దీనికి కంపల్సరీగా ఒక ఇరవై ఇరవై ఐదు చుట్లు ఉన్నా సరే ఇలా దారాన్ని చుట్టండి. కంపల్సరీగా ఎల్లో కలర్ దారాన్ని చుట్టండి. చూస్తున్నారు కదా, మీకు చూపించడానికి చేస్తున్నాను మిత్రులారా, ఇది మీకు ఎలా చేసుకోవాలో చెప్పడానికి చేస్తున్నాను. ఇది ఇలా చుట్టండి.
చిన్నదనుకోండి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది చుట్టుకోవడానికి, కానీ చుట్టచ్చు, ప్రాబ్లం లేదు. చుడుతున్నాను కదా, రైట్. మీకు చూపించడానికి మాత్రమే, ఇది శాంపిల్ చూపించడానికి మాత్రమే. ఎన్ని చుట్టారండి మళ్ళీ కామెంట్స్లో విచిత్రంగా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో పెట్టుకొని ఇలా తావీజులో పెట్టుకోండి. ఇది ఎవరికి వారు చేసుకోవాల్సింది. మీరు ఇస్తారా గురువు గారు అంటే మేము ఇస్తే మీకు పనిచేయదు. ఇది ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సిన ఉపాయం. మరి ఆడవారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎలా చే మనం తెలుసుకున్నాం, ఎలా చేసుకోవాలో తెలుసుకున్న తావీజులో పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా కూడా ఇలా దారంలో కట్టేసుకోవచ్చు. తావీజులో పెట్టుకొని ఎర్రటి దారంలో మెళ్ళలో కూడా ధరించవచ్చు, ఆడవారైనా మగవారైనా. ఒకవేళ చేతికి కట్టుకుని ఉంటే కనుక ఆడవారు నెలసరి టయానికి ముందు తీసివేయాలి. మళ్ళీ తీసివేసిన దాన్ని పారే నీళ్ళల్లో పడవేయాలి చేతికి కట్టుకుంటే. మగవారైతే చేతికి కట్టుకుంటే నెలకొకసారి మార్చుకోవాలి, అంటే మళ్ళీ ఏదైనా గురువారం నాడు మార్చుకోవాలి. ఈ ఉపాయాన్ని నెలకొకసారి చేసుకుంటూ ఉండాలి. Number one point. Number two, ఒకవేళ మెడలో తావీజుగా వేసుకుంటే, ఇలా మనం తావీజులో పెట్టి వేసుకుంటే ఆడవారైనా మగవారైనా సరే ఆరు నెలలకు ఒకసారి మార్చుకోవాలి, సిక్స్ మంత్స్కి ఒకసారి మార్చుకోవాలి. ఇది నెలసరి టైం వచ్చినప్పుడు మాత్రం మెడలోంచి తీసివేయాలి. దీనికి మిగతా అంటూ ముట్టు అంటే మామూలుగా తావీజులో పెట్టుకున్నప్పుడు నెలసరి ఉన్నవారు ఇంట్లో ఉన్నారు కదా, అప్పుడు వేసుకోవచ్చా? వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆడవారి మాత్రం వేసుకోకూడదు. ఆ నెలసరి టైం ఐదు రోజులు తీసి పక్కన పెట్టి మిగతా రోజులు మెడలో వేసుకోవచ్చు. ఆరు నెలల వరకు కూడా తావీజులో పెడితే పనిచేస్తుంది. మామూలు డైరెక్ట్గా చేతికి కట్టుకుంటే నెలకు ఒకసారి చేసుకోవాలి. మీకు ఎలాంటి అవకాశం ఉంటుందో ఆ విధంగా చేసుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయో తెలుసుకున్నాం. ఒకటి గుర్తుంచుకోండి, మీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే గురుబలం బాగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఏదైనా అప్పులు ఉంటే, అప్పులు లాంటివి ఉంటే వాటి నుండి త్వరగా బయటపడతారు. అనారోగ్య సమస్యల నుండి నిదానంగా సమస్య నుంచి బయటపడతారు. మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ విధా ఈ ఈ విధానంగా మామూలుగా అంటే ఇది ప్రతి నెల చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అంటే ప్రతి నెల మార్చుకుంటూ చేసుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మిత్రులారా, ఇవి జ్యోతిష గ్రంథాల్లో చాలా వివరంగా రాయడం జరిగింది. కొంతమంది మిత్రులు అంటూ ఉంటారు ఏంటంటే ఇవి నమ్మాలా నిజమా అని. నమ్మి చేసుకుంటేనే ఫలితాలు వస్తాయి మిత్రులారా. నమ్మకుండా వీటి జోలికి మాత్రం రామాకండి, వీటిని చేయమాకండి. మళ్ళీ మళ్ళీ మన అనుమానాలు వస్తుంటాయి. ఈ దారం మామూలుగా ఎర్రదారంతో కట్టుకోమన్నారు కదా, తావీజు మాత్రమే. తావీజులో పెట్టి పసుపు కొమ్ము కంపల్సరీగా ఇలా దారం చుట్టుకోవచ్చు, లేదంటే పెద్ద కొమ్ముగా చిన్న కొమ్ము అని పెట్టుకోవచ్చు.
కంపల్సరీగా ఆవనితో దీపం వెలిగించాలి. ఎల్లో కలర్ దారం ఉండాలి. ఒంటి మీద ఎల్లో కలర్ వస్త్రం ఉండాలి. ఇది మాత్రం కంపల్సరీగా ఉండాలి. నైవేద్యానికి వడపప్పు, ఆ రోజు బెల్లం నైవేద్యంగా పెట్టాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు. మిత్రులారా, ఇలాంటి పురాతనమైన ఉపాయాలు మనం మన పూర్వీకులు మనకి ఇచ్చారు కాబట్టి మనం వాళ్ళకి ఎంతో రుణపడి ఉన్నాం. రాబోయే రోజుల్లో మళ్ళీ ఒక మంచి ఉపాయంతో మీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.